కర్తవ్యమును నిర్వర్తించకుండా తప్పించుకున్నటువంటి యోనాను దేవుడు పట్టుకున్నాడు. ఈవేళ నీ బాధ్యతను, నీ కర్తవ్యమును, నీ తలాంతును నీవు వాడకుండా దానిని దుర్వినియోగపరుస్తూ ఉంటే దేవుడు నిన్ను, నీ యొక్క తలాంతులను, నీ కర్తవ్యమును నెరవేర్చేలాగా నిన్ను పురుకొల్పుతా ఉన్నాడు. ఈవేళ దేవుని యొక్క వాక్యం నీతో మాట్లాడింది సూచిగా, దేవుని మీద కోపంగా ఉన్నావా? వాక్యం అంటా ఉంది. దేవుడు యోనాతో అంటా ఉన్నాడు, యోనా నువ్వు ఇంతగా కోపించుట న్యాయమా? ఓ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మీద కోపం ఉందేమో, నువ్వు అనుకున్నది జరగలేదను, లేదా నువ్వు ఎదుర్కొన్న సమస్యలను బట్టి నువ్వు దేవుని మీద కోపంగా ఉన్నావేమో. దేవుని కోపము అది నిమిషం మాత్రం ఉంచ ఉంది. ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది. ఆయన కోపం ఉంచాడని నువ్వు అనుకోవద్దు. ఆయన కోపము నీ జీవితంలో ఒక మేలు చేయించడానికేనేమో అర్థం చేసుకో.